హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా రోట్లో బెండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ బెండకాయ పచ్చడికి ఆయిల్ ఎక్కువేం పట్టదండి. అన్నంలోకైనా రాగి సంగటిలోకైనా తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టుకోవాలి. బాండీలోకి జీలకర్ర వేసి వేపుకోవాలి. జీలకర్ర వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి వేసి వేపుకోవాలి. పచ్చిమిర్చిలోకి కొద్దిగా ఆయిల్ వేసి వేపుకోవాలి. పచ్చిమిర్చి వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసి వేపుకోవాలి. ఇందులోకి కాస్త ఆయిల్ వేసి వేపుకోవాలి. ఎర్రగడ్డలు వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసిన బెండకాయలు వేసి వేపుకోవాలి. నేనైతే రెండు రకాల బెండకాయలు తీసుకుంటున్నానండి. నాటీ సీడ్స్ బెండకాయలు తీసుకుంటున్నా. బెండకాయలు వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసిన టమోటాలు వేసి వేపుకోవాలి. టమోటాలు వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రోల్ తీసుకుని రోట్లోకి ముందుగా వేపుకున్న జీలకర్ర వేసి దంచుకోవాలి. జీలకర్ర దంచుకున్న తర్వాత పొట్టు తీసిన తెల్లగడ్డలు వేసి దంచుకోవాలి. తెల్లగడ్డలు దంచుకున్న తర్వాత ముందుగా వేపుకున్న పచ్చిమిర్చి వేసి దంచుకోవాలి. పచ్చిమిర్చి దంచుకున్న తర్వాత ముందుగా వేపుకున్న టమోటాలు వేసి దంచుకోవాలి. టమోటాలను దంచుకున్న తర్వాత ముందుగా వేపుకున్న బెండకాయలు వేసి దంచుకోవాలి. బెండకాయలు ఎక్కువగా దంచుకోకండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కొత్తిమీర వేసుకుని దంచుకోవాలి. కొత్తిమీర దంచుకున్న తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నా దగ్గర చిన్న రోలు ఉండడం వల్ల నేను రెండు సార్లు వేసి దంచుకుంటున్నా. ఇప్పుడు మిగిలిపోయిన వాటిని కూడా దంచుకుందాం. ముందుగా వేపుకున్న బెండకాయలు, ముందుగా వేపుకున్న ఎర్రగడ్డలు వేసి దంచుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.